Red salute, red salute. అదేవిధంగా మన పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మల్లు నాగార్జున రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. Red salute. ఈ జిల్లా విస్తృత సమావేశానికి అధ్యక్షులుగా మన పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ నెమ్మాది వెంకటేశ్వర గారిని అధ్యక్ష వహించాలని కోరుతూ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో 50,65,000 కోట్ల రూపాయలలో రాష్ట్రానికి కేటాయింపులు పూర్తిగా అన్యాయంగా జరిగాయి. అలాగే ఇక్కడ ఉండేటటువంటి రైతాంగానికి, కార్మికులకు, కూలీల యొక్క సంక్షేమానికి నిధుల కేటాయింపు, సబ్సిడీల కుదింపు జరిగింది. దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మైనార్టీలకు సంక్షేమ పథకాల నిధులు కూడా కోత పెట్టారు. మన రాష్ట్రం నుండి రూపాయ కేంద్రానికి పన్నుల రూపంలో వెళ్తే మనకి 25 పైసల చొప్పున మాత్రమే పంపిణీ జరుగుతుంది. తీవ్రమైనటువంటి అన్యాయం. ఈ రాష్ట్రానికి కేటాయింపుల్లో ప్రాజెక్టులకు కనీసం ఏది జాతీయ హోదా ప్రకటించలేదు. పాలమూరు రంగారెడ్డి కానీ, అట్లాగే కాళేశ్వరం కానీ, అట్లాగే రైల్వే కోచ్లకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీకి నిధులు కేటాయింపులు చేయలేదు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి నిధులు కేటాయింపులు చేయలేదు. అలాగే విద్య, వైద్య రంగాలకు మొత్తం ప్రైవేట్ రంగానికి ప్రోత్సహించేటట్టుగా నిధుల కోత పెట్టింది. రైతుల సబ్సిడీలు దాదాపు 10,000 కోట్ల రూపాయలు తగ్గించిండ్రు. ఎరువుల మీద సబ్సిడీ 11,000 కోట్లు తగ్గించారు. ఉపాధి కూలీలకు 85,000కే కుదించారు. అది 2.5 లక్షల కోట్లు అవసరం ఉంటే. అట్లాగే ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగ సమస్య పరిష్కరించేటటువంటి కేటాయింపులు ఏవి ఈ బడ్జెట్లో లేవు. అందుకే ఈ బడ్జెట్ను పునఃసమీక్షించాలా.
అట్లాగే నిధుల కేటాయింపు అనేటటువంటిది పెంచాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ ఎంపీలంతా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్రానికి కేటాయింపులు పెంచేటట్టుగా చర్యలు తీసుకోవాలా, లేకపోతే రాజీనామా చేయాలని చెప్పి 8 మంది ఎంపీల్ని, అలాగే ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. ఈ రాష్ట్ర బడ్జెట్ లో ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల అమలుకు నిధులు కేటాయింపులు జరగాల. రాష్ట్రంలో 30 లక్షల మంది కుటుంబాలు ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేస్తామని చెప్పి సంవత్సరమైనా జరగలేదు. ఈసారి నిధులు కేటాయింపులు జరగాల. అట్లాగే యూనివర్సిటీలకంతా కూడా నిధులు లేక తీవ్రమైనటువంటి కొరతతో ఉంది. కనీసం యూనివర్సిటీలకు 5,000 కోట్లు, ఉస్మానియా యూనివర్సిటీకి 1,000 కోట్లు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. విద్యారంగానికి నిధుల కేటాయింపు పెంచాలా. అలాగే రాష్ట్రంలో ఉండేటటువంటి సంక్షేమ పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కేటాయింపులు అనేటటువంటిది గత సంవత్సరంలో తగ్గించారు. చెప్పినవి కూడా అమలు జరగలేదు. ఈ సంవత్సరం అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సమస్యల పరిష్కారం కోసం ఈ నెలంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టాలని చెప్పి ఇళ్ల స్థలాలు, మంచినీళ్లు, రోడ్లు, డ్రైనేజు, అలాగే రేషన్ కార్డులు, ధరణి సమస్యలు, భూ సమస్యలు, విద్యా, స్కూల్ సమస్యలు, హాస్పిటల్స్ సమస్యలు, వీటన్నిటి మీద సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన బస్తీల్లో సర్వేలు చేసి వాటి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఆ ఉద్యమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం కూడా స్థానిక సమస్యల పరిష్కారం కోసం ఈ బడ్జెట్ లో నిధులు కేటాయించాలి, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ అభివృద్ధికి నిధులు కేటాయింపులు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ నెల మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది. మనువాదానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళల హక్కుల్ని కాలరాసేటటువంటి మనువాదాన్ని ఆర్ఎస్ఎస్, బీజేపీలు ముందుకు తీసుకొస్తున్నాయి. రాజ్యాంగ హక్కుల్ని వెనక్కి నెడుతున్నాయి. అందుకని మనువాదానికి వ్యతిరేకంగా మహిళా దినోత్సవం నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. మార్చి 23న దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురుల వర్ధంతి ఉంది. ఆ వర్ధంతిని గ్రామ గ్రామాన యువత పెద్ద సంఖ్యలో ఈ వర్ధంతి సభలు నిర్వహించాలి. మతోన్మాదానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా ఈ సభలు నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చాం. ఈ పిలుపును జయప్రదం చేయాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను.